హలో హాయ్ అండి, నేను మీ వెంకటరత్నాన్ని. మాడుపు కారం అంటారు ఇది. బాలింతలకు బాగా పెడితే మంచిది. ఆపరేషన్ చేసుకున్న బాలింతలైనా తింటే చాలా మంచిదండి. మా నాయనమ్మలు వండేవాళ్ళు, మా నాయనమ్మ కానీ మా అమ్మ కానీ వండి పెట్టేవాళ్ళు. ఇది మనం కూడా చూద్దాం ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకుందాం. బాండీ పెట్టుకొని బాండీలోకి ఇవన్నీ కావాల్సినవి మనకి జీలకర్ర, చింతపండు, ధనియాలు, చిన్నుల్లిపాయలు, కందిపప్పు కావాల్సిన పదార్థాలు. దీంట్లోకి మిరగాయలు కూడా తుంచి పెట్టుకున్నామండి. ఒక వంద గ్రాములు మిరగాయలు తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. ఇది వేడొచ్చింది. వేడొచ్చినాక ఫస్ట్ మినపప్పు వేసుకున్నామండి. మినపప్పు వేసుకున్నాక తర్వాత కందిపప్పు, కొద్దిగా కందిపప్పు, రెండు చెంచాలు కందిపప్పు, రెండు చెంచాలు మినప్పప్పు. ఇవి దోరగా ఏగాలి. కొద్దిగా వెరడాలుగా వచ్చేస్తే సరిపోద్ది. ఎప్పుడు బాలింతలైనా తినొచ్చండి. బాలింతలు తింటే బాగుంటుంది ఇది. ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు కూడా తింటే తొందరగా కుట్లు మానుతాయని మా నాన్నమ్మ చెప్పేది, మా అమ్మ కూడా ఎక్కువ చెప్పేది. ఇది హెల్తీగానే ఉండిద్ది, మంచి, అది ఏమన్నా ప్రమాదకరమైనది ఏం కాదు. కారం ఎక్కువ తింటే ఈ మధ్య అందరికీ బాగుండట్లేదు అంటారు, కానీ మరీ ఎక్కువ తినలేండి. కొద్దిగా నెయ్యి చుక్క వేసుకొని వేడి వేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా బాగుండిద్ది. ఆటుకుడుంలోకి వేసుకుని తింటే ఇంకా బాగుండిద్ది. ఆటుకుడుం చేసుకొని ఆవిరి కుడుంలోకి ఇంకా బాగుండిద్ది ఇది. కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కొద్దిగా ఎర్రడాలుగా వచ్చిన దాకా వేయించుకుంటే. ఇప్పుడు ధనియాలు వేసుకుందామండి. అవి కొద్దిగా ఎర్రగా వచ్చినాయి, ధనియాలు వేసుకున్నాం. స్మెల్ మటుకు బాగా వచ్చిద్దండి, అరోమా బాగుండిద్ది. ఎంత బాగా వేగితే అంత బాగా ఉండిద్ది ఇది. జీలకర్ర కూడా వేసేసుకుందాం. జీలకర్ర కూడా వేసేసుకున్నాక కొద్దిగా ఎర్రడాలుగా వేగినాక చాలా బాగుండిద్ది. కారం వేడివేడి అన్నంలోకి, ఆటుకుడుల్లోకి టేస్ట్గా ఉండిద్ది. చిన్నపిల్లలు కూడా తినొచ్చు, బాగుంటుంది. అంటే మరీ చిన్నపిల్లలు కాదండి, కొద్దిగా పెద్ద పిల్లలు. సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని నేను అనుకుంటున్నాను. మీరు బాగున్నారా? దీపావళి బాగా జరుపుకున్నారా? మేము బాగా జరుపుకున్నాం. దీంట్లో ఉన్న విధానంగా వేగాలండి. ఇలా వేగాలి. ఇలా ఎర్రడాలుగా ఎర్రగా ఏగితే చాలు, సరిపోద్ది. తీసి పక్కన పెట్టుకుందాం మనం ఇది. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు ఇంత తీసుకున్నానండి. ఇంత తీసుకుని కడిగి ఎండబోసుకున్నాను బాగా. కరివేపాకు ఇట్లా వేయించుకుందాం. తడంతా వెళ్ళిన దాకా వేయించుకుందాం, కొద్దిగా పొడిగా వేగిన దాకా. కరివేపాకు ఇట్లా వేగిన దాకా ఉంచుకుందాం అండి. తేమ లేకుండా వేగితే బాగుండిద్ది. ఈ విధంగా వేయించుకోవాలి. కరివేపాకు కూడా ఈ విధంగా వేయించుకున్నాక కొద్దిగా తేమ లేకుండా మొత్తం అయిపోతే చాలండి. మా నాయనమ్మ మటుకు అన్నీ చేసిందండి. మా అమ్మ కూడా వేడి వేడి అన్నంలో ఒక మజ్జిగ వేసి పెట్టిద్ది. అప్పుడు వేడి తగ్గిద్దమ్మా, కారం తింటారు కదా అని. కుట్లు తొందరగా మాంతాయండి తింటే. ఆపరేషన్ చేసుకున్నప్పుడు కుట్లు వేసుకు వేస్తారు కదా, సిజరేన్ అయినా ఏదైనా కానీ తొందరగా మానుకుండి పట్టిద్ది. కారం కొద్దిగా ఒక్క చెక్క నెయ్యి వేసుకొని తింటే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుండిద్ది. ఇలా అనాలి, అంత బాగా వేగిపోయినాయి చూడండి. ఇలా వేగిపోయినాక తీసేసుకొని మనం ఇప్పుడు తీసేసుకుందాం, వేరే చోట పెట్టుకుందాం. కరివేపాకు హెల్త్కి మంచిది. ఇక ఈ విధంగా ఇంత మిరగాయలు తీసుకున్నానండి. ఒక వంద గ్రాములు మిరగాయలు తీసుకున్నాం. వంద గ్రాముల మిరగాయల్లోకి కొద్ది కరివేపాకు ఎక్కువ వేసా, ఎందుకంటే హెల్త్కి మంచిది, మనకి జుట్టుకు కూడా మంచిది కదా, కళ్ళకు కూడా మంచిది అంటారు. నాకు తెలియదు అంతగా, కాకపోతే చెప్తున్నా అన్నారని. తినండి, చాలా బాగుండిద్ది. ఇది వేడి వేడి అన్నంలో చేసుకుని తింటే ఇంకా చాలా బాగుండిద్ది. ఇది వేయించుకుందాం. ఎండు మిరగాయలు ఏ ఎండుమిరగాయలు వేపుకుందాం. ఎండుమిరగాయలు వేపుకునేటప్పుడే తగినంత ఉప్పు కూడా వేసుకుందామండి. మా అమ్మ చేస్తుంటే నేను చూసి చేయటమే, ఇది బాగుండిద్ది. తగినంత ఉప్పు తగినంత ఉప్పు ఉప్పు వేసుకున్నాక కొద్దిగా నూనె కొద్దిగా నూనె వేసుకొని బాగా ఎర్రడారుగా వేయించుకోవాలి. బాగా ఈ విధంగా వేయించుకోవాలండి. ఈ పొడి కొట్టుకొని పెట్టుకుంటే చాలా రోజులు పనిచేసిద్ది, ఇది చాలా రోజులు ఉండిద్ది నిల్వ. అదే టేస్ట్ వచ్చిద్ది, అదే స్మెల్ కూడా బాగుండిద్ది. మిరగాయలతో పాటు ఈ ఉప్పు, గల్లుప్పు ఇవంతా శుభ్రంగా వే వేగనిచ్చి ఇట్లా ఎర్రగా వచ్చిన దాకా చల్లార్చి మిక్సీ పట్టుకుందాం. మా నాయనమ్మ అయితే రోల్లో బాగా కొట్టేదండి. అంత మనం అంటే ఇప్పుడు కొట్టడం అంటే అలా కాదుగా, ఈసారి చూపిస్తాను రోల్లో కొట్టేది. బాగా ఇక ఈ విధంగా వేయించుకుంటే సరిపోద్ది. ఇట్ట ఇవన్నీ చల్లారినాక ఇవన్నీ చల్లారినాకే మిక్సీ పట్టుకుందాం. ఇంకొద్దిగా వేపుకుందాం. కరివేపాకు కరివేపాకు ఎండుమిరగాయలు కలిపేసి ఇంకొద్దిగా ఆయిల్ పోసి వేయించుకుందాం. ఇది కూడా నూనెలో కొద్దిగా బాగా మగ్గిద్ది అనమాట కరివేపాకు కూడా. ఫస్ట్ ఇది మిక్సీ వేసుకుందాం, మనం ఇందాక వేయించుకుంది. ఆ విధంగా ఏ ఆ విధంగా పొడి పొడైనాక
ఆగు ఆగు.
ఆ విధంగా పొడి అవ్వాలి. వేసానా?
మొత్తం మనీ.
నువ్వు కొనుక్కున్నావు కరివేపాకులు? ఇదంతా ఎందుకు కింద పడే? ఇవి కూడా వేసి
వద్దులే.
సింపుల్గా వేసి అంతే. నార్మల్ చేసే కానిపొడిలాగే ఉంది. అంజు కొంచెం నీటి పెట్టు ఫ్లేమ్.
ఇంతకా ఇంక నీట్గా పెట్టను.
బొడ్డు పైకి రా బొడ్డు.
డిసెంబర్.
నా జుట్టు కొంచెం ఆయనకి ఇస్తాను. మా ఫ్రెండ్స్ అందరు ఇడ్లీలో.
ఈ విధంగా పొడి చేసుకోవాలి మనం. చూడండి, ఈ విధంగా అన్నీ వేసుకొని అంతేనండి. ఇంక వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉండిద్ది. అంతే, నెయ్యి వేసుకొని.